ఒక వ్యక్తిని అపవిత్రాత్మ విడిచిపెట్టిపోయిందంటే ఏదో ఒక రీజన్ ఉండాలి. ఏం రీజన్, ఎందుకు అది ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని ఆలోచన చేస్తే సమాధానం కూడా మనకు అందులోనే దొరుకుతుంది. ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండెను. వదిలిపోయిన ఈ అపవిత్రాత్మ ఏం చేస్తుంది? విశ్రాంతి కోసం వెతుకుతుంది, విశ్రాంతి కోసం తిరుగుతుంది. దానికి విశ్రాంతి కావాలి. అయితే ఈ విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? దానికి నీరు లేని చోట్ల దొరుకుతుంది కదా. దాని ఉద్దేశం అదే కదా. అపవిత్రాత్మకు విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? నీరు లేని చోట్ల వెతుకుతుంది. వెతుకుతుంది అని అంటే ఒకవేళ నీరు లేని చోట ఉండింది అనుకో, ఏదైనా స్థలం దొరికింది దానికి, అక్కడ దానికి విశ్రాంతి దొరుకుతుంది అని అర్థం. అంతేగా. నీరు లేని చోట్ల ఏవైనా ఒక ప్రాంతాన్ని కనుక్కుంటే అక్కడ దానికి హ్యాపీగా ఉంటుంది, అక్కడ విశ్రాంతి ఉంటుంది దానికి. ఒకవేళ నీరుంటే విశ్రాంతి లేదనేగా దానికి అర్థం, దాని అర్థం. ఇప్పుడు ఆలోచన చేద్దాం, ఈ అపవిత్రాత్మ ఒక వ్యక్తిలో నుంచి ఎందుకు బయటకు వెళ్ళిపోయింది? దానికి ఎక్కడ విశ్రాంతి దొరుకుతుంది? అది ఎక్కడ హ్యాపీగా ఉండగలుగుతుంది? మనిషిలో ఉండొచ్చు కదా ఆ అపవిత్రాత్మ, ఆ వ్యక్తిలో ఉండొచ్చు. అసలు బయటికి రావాల్సిన అవసరం ఏముంది కదా? ఆలోచన చేయాలి. బయటికి వచ్చిందంటే అర్థం ఏంటి? లోపల దానికి విశ్రాంతి దొరకలేదనే కదా అర్థం. ఆ వ్యక్తిలో ఆ అపవిత్రాత్మకు విశ్రాంతి దొరకలా, ఉండలేకపోయింది అది. అంటే బయట నీరు కోసం వెతుకుతుంది, ఆ నీరు ఉన్న చోట అది ఉండలేదు కదా, దానికి విశ్రాంతి లేదు. నీళ్లుంటే ఉండలేదు, నీళ్ళు ఉన్న చోట ఉండలేదు. ఎందుకు? దానికి విశ్రాంతి దొరకదు, అది ఉండే అవకాశం లేదు నీరు ఉన్న చోట. నీరు లేకపోతేనే ఉండగలదు అది. ఇప్పుడు ఆ వ్యక్తిలో నుంచి అపవిత్రాత్మ బయటకు వచ్చిందంటే అర్థం ఏమవుతుంది మనకి? ఆ వ్యక్తిలో నీరొచ్చి చేరిందనే కదా. అంతకాలము ఉన్న ఈ అపవిత్రాత్మ బయటికి రావడానికి కారణం ఏంటి అంటే, ఈ వ్యక్తిలో ఇంతకుముందు నీరు లేదు కాబట్టి హ్యాపీగా ఉన్నాడు, ఇప్పుడు నీరొచ్చి చేరింది కాబట్టి లోపల ఉండలేకపోయింది ఈ అపవిత్రాత్మ, అందుకే బయటకు వచ్చింది అని అర్థమవుతుంది కదా ఈ వచనం ద్వారా. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అపవిత్రాత్మ మనిషి హృదయములో నివాసం చేస్తుంది.